ఈరోజు చాలా ఘోరంగా మూడవ ప్రపంచ యుద్ధానికి ఇరాన్ Israel Iran మధ్య జరుగుతున్న యుద్ధములో Israel prime minister Netanyahu Iran మీద బాంబులు వేయడం ప్రపంచాన్ని షాక్ చేసింది. రాత్రి ఒక నిమిషం పడుకోకుండా ఇక్కడ aviation one seven one airline Air India విషయం, అలాగే Israel ప్రైమ్ మినిస్టర్ ఇరాన్ మీద బాంబులు వేయకుండా నెగోషియేషన్ విషయం ప్రార్థనాపూర్వకంగా ఫోన్లు చేసి ఎంత ప్రయత్నించినా నెతన్యాహు ఒక పిచ్చి కుక్క కరిస్తే ఎలా ప్రవర్తిస్తుందో మనిషి లేదా పిచ్చి కుక్కలాగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. రష్యా యుక్రెయిన్ని ఆక్యుపై చేసి తద్వారా ముప్పై లక్షల మంది ప్రాణాలు ఎలగపోయాయో, ట్రిలియన్ డాలర్ ప్రపంచానికి ముఖ్యంగా యూరప్ అమెరికాకి నష్టం ఎలాగొచ్చిందో, ఎనిమిది వందల ఎనిమిదిన్నర లక్షల రష్యన్ సోల్జర్సు, అనేక లక్షల మంది యుక్రెయిన్ సిటిజన్స్ ప్రాణం కోల్పోవడం చూసాం. ఇప్పుడు Israel ప్రైమ్ మినిస్టరు ఇరాన్ మీద ఈరోజు బాంబులేయడం అంటే మీకు తెలియకపోవచ్చు దాని పరిణామాలు. ఇరాన్ తిరిగి రిటాలియేట్ చేస్తే తద్వారా రష్యా ఇరాన్కి, చైనా ఇరాన్కి, నార్త్ కొరియా ఇరాన్కి మద్దతు ఇస్తే ఇది మూడవ ప్రపంచ యుద్ధం. కనుక ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహు ఇమీడియట్గా ఒక స్టేట్ గెస్ట్గా, ఆయనకు ఒక మిత్రుడిగా, ఇరాన్ ఇజ్రాయెల్కి స్టేట్ గెస్ట్గా నేను వెళ్ళాను కాబట్టి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు వారిని నేను డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీడియా ద్వారా ఇంగ్లీష్లో డిమాండ్ చేస్తున్నా. అలాగే మన తెలుగు వారందరూ Israel Iran యుద్ధం తక్షణమే ఆగిపోవాలని ప్రార్థించండి.